హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఎగ్ పఫ్స్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏంటి ఎగ్ పఫ్సా, చాలా కష్టమేమోనండి అని అనుకుంటున్నారా? అలా ఏముండదు. నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా కూడా అవుతాయి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది, ఏంటి egg puffs చేయడం ఇంత ఈజీనా అని. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ కప్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు లేదా మూడు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడిని యాడ్ చేసి చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, పఫ్లోకి స్టఫ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని చల్లగా అయ్యేంత వరకు పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు పఫ్ షీట్స్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ పూర్తిగా గోధుమ పిండితో చేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండితో కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా తడుపుకోవాలి. ఇలా తడిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. ఇక్కడ నేను మూడు గుడ్లని ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే చేసి పెట్టుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని ఇలా చూపిస్తున్న విధంగా రోలర్తో రోల్ చేసుకోవాలి. ఒకటి గుర్తుంచుకోండి, వీటిని చపాతీలా కాకుండా సన్నగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగాను ఇలా చూపిస్తున్న విధంగా వేసుకొని దీనిపైన గోధుమ పిండి పేస్ట్ని వేసి ఇలా చూపిస్తున్న విధంగా అప్లై చేసి దానిపైనుంచి మరొక షీట్ని వేసుకోవాలి. ఇలా పరుచుకున్న ఈ షీట్ పైన కూడా మళ్ళీ కూడా ఈ పేస్ట్ని యాడ్ చేసి చక్కగా చూపిస్తున్న విధంగా రబ్ చేసుకొని మళ్ళీ దానిపై నుంచి ఇంకొక షీట్ని యాడ్ చేయాలి. ఇలా చూపిస్తున్న ఈ ప్రాసెస్ని నేను ఇక్కడ సెవెన్ షీట్స్ ద్వారా చేశాను. అంటే పూర్తిగా నేను ఏడు లేయర్లు బట్టి చేశాను. మీరు కావాలంటే దీన్ని ఐదు లేదా ఆరు వరకు కూడా ఆపేసేయచ్చు. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలాగ సైడ్ కార్నర్స్ని కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో ఇలాగ రెడీ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మధ్యలో నుంచి ఇలా కట్ చేసుకోవాలి. ఈ యొక్క చపాతీని మనం ఆరు భాగాలుగా చేసుకోవాలి. అంటే మనకి ఒకేసారి ఆరు పఫ్లని రెడీ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసుకున్న ఈ puffs ని సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ పఫ్లో లేయర్స్ ఉంటాయి కదా, సో అలానే యాజ్ it ఈజ్గా బేకరీ స్టైల్లో వస్తుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఒక లేయర్ని తీసుకొని చూపిస్తున్న విధంగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీ రోలర్తో ఇలాగ చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. దీన్ని స్క్వేర్ షేప్లోనే రోల్ చేసుకోవాలి. ఇలాగ సన్నగా రోల్ చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కర్రీ ఉంది కదా, అందులో కొద్దిగా యాడ్ చేసి పైనుంచి ఉడకబెట్టిన గుడ్డుని పెట్టుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఫోర్ సైడ్స్ని కవర్ చేసుకోవాలి. ఇది ఈజీగా ఇలా కవర్ అయిపోతుంది. చూడండి, ఫైనల్గా ఇలా లాక్ చేసుకుంటే ఆయిల్లో యాడ్ చేసినప్పుడు కర్రీ అంతా కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్న ఈ puffs అన్నిటినీ కూడా మీడియం హీట్ ఉన్న ఆయిల్లో యాడ్ చేసి చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకున్న విషయం ఒకటి ఉంది, అది ఏంటి అంటే ఆయిల్ బాగా హీట్గా ఉండకూడదండి, కాస్త గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. దీనంతా కూడా మనం లో మీడియం ఫ్లేమ్లోని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా లోపల వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. egg puffs చాలా సింపుల్గా చాలా ఈజీగా వచ్చేసాయి కదా. ఇలానే అన్ని పఫ్ని చేసుకొని ఆయిల్లో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే మనం ఇలా లాక్ చేసినప్పుడు గోధుమ పిండి పేస్ట్ ఉంది కదండి, దాని సహాయంతో మనం పేస్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈజీగానే ఇవి అతుక్కుపోతాయి. తర్వాత వీటిని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో సింపుల్గా చాలా ఈజీగా బేకరీ స్టైల్లో ఇప్పుడు egg puffs ఇంట్లోనే రెడీ అయిపోయాయి. బయట నుంచి కాకుండా ఇలా హెల్తీగా పిల్లలకి చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, బాగా ఇష్టంగా కూడా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.